కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ అమలు చేయడం సంతోషంగా ఉందని ఓయూ జేఏసీ చైర్మన్ బాలకృష్ణ నేత అన్నారు.
యో బ్రదర్, కూడా బ్రదర్
ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ చైర్మన్ బాలకృష్ణ నేత ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ఎదుట మిఠాయిలు పంచుతూ సంబరాలు చేసుకున్నారు.
అన్నా బ్రదర్.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సిన రోజు అని కొనియాడారు.
నిలబడి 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 బ్రదర్, నిలబడి నిలబడి పక్కన. హలో బ్రదర్, అరే నిలబడండి, తర్వాత సంగతి తర్వాత మీరే తీసుకోండి.
చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతున్నటువంటి రోజు. ఆ రోజు ఎన్నికల సభలో వరంగల్ డిక్లరేషన్ సందర్భంగా రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చిన విధంగా రైతు రుణమాఫీ కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మొన్న జరిగినటువంటి మంత్రిమండలిలో సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో రైతు రుణమాఫీని ఏకకాలంలో 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి ఈ రోజు నుంచి లబ్ధిదారుల ఖాతాలలో జమ చేయడానికి సన్నాహాలు చేయడం జరిగింది. అందరి ఖాతాలలో ఈ రోజు సాయంత్రం వరకు 1,00,000 రూపాయలు జమ అవుతాయి. ఆగస్టు 15 లోపు మిగిలినటువంటి 1,00,000 రూపాయలు, మొత్తం 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేయడానికి మహోన్నతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగం యావత్తు రైతులందరూ కళ్ళల్లో ఆనందం చూస్తున్నటువంటి రోజు. గత ప్రభుత్వం ఏ రోజు కూడా రైతులకు రుణమాఫీ చేసింది లేదు. రుణమాఫీ చేసినా గానీ అరకొరగా అప్పుడింత అప్పుడింత ఇస్తూ ముక్కు మూలిగినట్టు ఇచ్చుకుంటా వచ్చి ఎంతో మంది రైతుల అప్పుల ఊబిలో కూరుకోపోయి ఆత్మహత్యలు చేసుకున్నట్టు సందర్భాలు ఉన్నటువంటి సందర్భం నుంచి ఈ రోజు ప్రజాపాలన వచ్చి 6 నెలలు గడవక ముందుకే ఇంత మహోన్నతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ప్రతి ఒక్క రైతు, తెలంగాణ రైతు ఆనంద బాష్పాలతోని వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నటువంటి సందర్భం. ఈ ప్రజాపాలనలో గత ఇంకా ముందు ముందు ఎన్నో ఎన్నో కార్యక్రమాలలో ప్రజలకు, రైతులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు అన్ని రకాలుగా అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్రజాపాలనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అందులో భాగంగానే ఈరోజు జూలై 18, 2024 అనేటువంటిది చరిత్రలో నిలిచిపోయేటువంటి రోజు. రైతు రుణమాఫీ చేయడం అనేది ప్రతి ఒక్క రైతుకి ఎంతో ఆర్థికంగా చేయూతని అందిస్తుంది. వాళ్ళు తీసుకున్నటువంటి అప్పులు బ్యాంకులకు చెల్లించే విధానం ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఎంతో ఊరటను కలిగించేటువంటి విషయము. ఈ రైతు రుణమాఫీ చేయకపోవడం వల్ల గతంలో ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి సందర్భం. ఇక నుంచి ఈ ఆత్మహత్యలు ఉండవు. రైతుల అభివృద్ధి ముఖ్యంగా, రైతుల అభివృద్ధి ధ్యేయంగా ఒక రైతు బిడ్డగా రైతుల కష్టాలు కన్నీళ్లను తెలుసుకున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ మహోన్నతమైనటువంటి నిర్ణయానికి ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ వేదికగా ఈ రోజు విద్యార్థి నాయకులుగా మేము సంబరాలు చేసుకుంటా ఉన్నాము. తెలంగాణ మొత్తం యావత్తు సంబరాలు చేసుకుంటున్న తరుణంలో మేము కూడా విద్యార్థులుగా మా వంతుగా మేము రైతు బిడ్డలుగా, కార్మిక కర్షక బిడ్డలుగా మేము కూడా ఎంతో సంతోషిస్తూ మేము ఈ సంబరాలు చేసుకుంటా ఉన్నాము. జై రేవంత్ రెడ్డి.